Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 24వ తేదీ సెప్టెంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో పలమనేరు అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో చూస్తున్నాం. ఇక్కడ చూస్తుంటే ఈ రెండు మార్కెట్లో 15 కేజీల బాక్సులు, చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. ముందుగా పలమనేరు విషయానికి వస్తే ఈ థర్డ్ క్వాలిటీలన్నీ 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలకడం జరిగింది. ₹300 to, sorry, ₹100 to ₹300 third quality Palamaner. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే పలకడం జరిగింది. ₹300 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 400 నుంచి 550 రూపాయల వరకు అయితే పలమనేరులో ధరలు వెళ్ళాయి. ₹400 to ₹550 first quality. ఇక పలమనేరులో టాప్ రేట్ చూసుకుంటే ₹570, 570 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక అలాగే చింతామణి విషయానికి వస్తే ఈ థర్డ్ క్వాలిటీలు అన్నీ 100 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹100 to ₹350 Chintamani 15 kg third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 350 రూపాయల నుంచి 500 వరకు అయితే పలకడం జరిగింది. ₹350 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 500 నుంచి 650 రూపాయల వరకు అయితే పలికింది. ₹500 to 650 first quality Chintamani. ఇక చింతామణి టాప్ రేట్ చూసుకుంటే 670 రూపాయలు అయితే ఒక ఐటమ్ మాత్రమే వేశారు చింతామణిలో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.